Siri properties consultancy channel చూస్తూ ఆదరిస్తున్న అందరికీ నా ధన్యవాదాలండి. మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసినట్టయితే మనం చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావడం జరుగుతుంది. ఇది మీరు చూస్తున్న ల్యాండ్ ఏదైతే ఉందో ఇది మొత్తం తొంభై ఎకరాలు. తొంభై ఎకరాలు అనేది మీకు దొనకొండ మండలంలో రావడం జరుగుతుంది. దొనకొండ మండలం, ప్రకాశం జిల్లా. దొనకొండ నుంచి మీకు ల్యాండ్ కాడికి అనేది పదిహేను కిలోమీటర్లు రావడం జరుగుతుంది. దర్శి నుంచి అనేది పద్దెనిమిది కిలోమీటర్లు రావడం జరుగుతుంది. పొదిలి నుంచి ఇరవై కిలోమీటర్లు రావడం జరుగుతుందండి ల్యాండ్కి. ల్యాండ్ విషయానికి వచ్చినట్టయితే ల్యాండ్ అనేది సాగులో లేదండి. లాస్ట్ ఇయర్ అయితే సాగు చేశారు, ఈ ఇయర్ అనేది సాగు చేయలేదండి. ల్యాండ్ అనేది ల్యాండ్కి ల్యాండ్ వాటర్ ఫెసిలిటీ అనేది బోర్లు కానీ ఏమీ లేదండి. పొలం అనేది వానాధారం మీదనే పండుతుంది. ల్యాండ్ విషయానికి వచ్చినట్టయితే ల్యాండ్ ప్లెయిన్గా ఉంటుంది. ఎగుడు దిగుళ్ళు రాళ్ళు అంటే ఏముండదు. నేల మొత్తం సాధారణంగానే ఉంటుందండి. గుంతల పళ్ళు అంటూ ఏముండదు. సాగుకి అనుకూలంగానే ఉంటుంది. ఈ పంట ఏదైతే భూమి ఏదైతే ఉందో ఇది ఓన్లీ వానాధారం మీద పండుతుంది. దీనికి కాలువ అంటూ బోర్లు అంటూ ఎటువంటి ఫెసిలిటీ లేదు. డాక్యుమెంట్ పరంగా వస్తే డాక్యుమెంట్ అంతా క్లియర్గా ఉందండి. టైటిల్ మొత్తం తొంభై ఎకరాలు, ఆన్లైన్ అసైన్మెంట్ అంటూ ఏమీ లేదు. మీకు ఓనర్ విషయానికి వచ్చినట్లయితే సింగిల్ ఓనర్ అండి. ఈ తొంభై ఎకరాలకి ఒకరే owner, single owner. Siri properties consultancy channel నుంచి చూస్తున్న ఎవరైనా సరే ప్రాపర్టీస్ కొనాలనుకున్నా అమ్మాలనుకున్నా మనల్ని సంప్రదించవచ్చండి. మనం చేసే వీడియోస్ మీకు నచ్చినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మన మన వీడియోస్ని లైక్ చేసినట్టయితే మనం చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావడం జరుగుతుందండి. ల్యాండ్ విషయానికి వచ్చినట్టయితే మీకు దొనకొండ పొదిలి మెయిన్ రోడ్ నుంచి మూడు కిలోమీటర్ల లోపల రావడం జరుగుతుంది. విలేజ్ నుంచి హాఫ్ కిలోమీటర్ ఉంటుందండి. ఫార్టీ ఫీట్ మట్టి రోడ్ అనేది రావడం జరుగుతుంది. ల్యాండ్ కాడికి వచ్చేకి ఫార్టీ ఫీట్ మట్టి రోడ్ ఉంటుంది. ల్యాండ్కి మూడు పక్కల రోడ్ అనేది ఉండటం జరుగుతుంది. ల్యాండ్కి ఏదైతే ఉందో దీనికి మూడు పక్కల రోడ్డు వస్తుందండి. ఒక ఎకరం కాస్ట్ వచ్చేసి ఏడు లక్షల యాభై వేలుగా చెప్తున్నారండి. ఒక ఎకరం కాస్ట్ ఏడు లక్షల యాభై వేలుగా చెప్తున్నారు. క్లియర్ టైటిల్ అంతా ఆన్లైన్ అన్నీ ఉన్నాయి. సింగిల్ ఓనరు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే మనల్ని కాంటాక్ట్ చేయొచ్చండి. ఒక ఎకరం ఏడు లక్షల యాభై వేలుగా చెప్తున్నారు. Thank you.